హలో ఫ్రెండ్స్, కష్టే ఫలి. మనం కష్టంతో చేసే పనిలో మనకి అభివృద్ధి, కష్టంలో చేసే పనితో సంతోషం వస్తుంది. అందుకు చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక బెగ్గర్ రైల్వే స్టేషన్లో అడుక్కుంటూ ఉంటాడు. చాలామందికి అతనికి మనీ ఇస్తూ ఉంటారు. అయితే రైల్వే ప్లాట్ఫామ్ పైన ఒక సూటు ధరించుకున్న వ్యక్తి వస్తుంటాడు. ఈ బెగ్గర్ అతని దగ్గరికి వెళ్ళి అతన్ని బెగ్గింగ్ అడుగుతాడు. ఆ సమయంలో ఆ సూట్ వేసుకున్న వ్యక్తి అంటాడు, నీకు ఎందుకు ఇవ్వాలి మనీ, నువ్వేమిస్తావు అని అడుగుతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ బెగ్గర్ కూడా ఆలోచనలో పడతాడు. మనం ఏదైనా ఇస్తేనే మనకు తిరిగి వస్తుంది అని అర్థం చేసుకొని ఆలోచనలో పడతాడు. రైల్వే ప్లాట్ఫామ్ దగ్గరలోనే కొన్ని పూల మొక్కలు, పూలు ఉంటాయి. ఆ పూల మొక్కలు తీసుకొని ప్లాట్ఫామ్ పైకి వచ్చి అతడు బెగ్గింగ్ చేస్తూ ఉంటాడు. ఎవరైతే అతనికి మనీ ఇస్తారో వారికి ఒక పువ్వు ఇస్తూ ఉంటాడు. ఈ విధంగా కొంతకాలానికి మళ్ళీ ఆ సూట్ వేసుకున్న వ్యక్తి ఎదురు పడతాడు. ఆ సమయంలో అతనికి ఒక పువ్వు ఇచ్చి అడుక్కుంటాడు. ఈ విధంగా అతనిలో పరివర్తన వస్తుంది. కొద్ది కాలానికే రైల్వే ప్లాట్ఫామ్ పైనే ఒక బొకే షాప్ పెట్టుకుంటాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ సృష్టిలో ఏదైతే మనం ఇస్తామో తిరిగి మనకు వస్తుంది. అలాగే ఈ సృష్టిలో సంతోషాన్ని పంచుకోవాలి, సృష్టిలో అందరితో ఐక్యతగా, అందరితో ప్రేమగా ఉండాలి. అప్పుడే మనకి నిజమైన సంతోషం కలుగుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి SHYAM KUMAR REPORTING channel.